ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మరి ఎవరికి తెలియను? అలాగుననే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. అంటే మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే తెలుస్తాయి, మనుషులలో మరి ఎవరికి తెలియవు. అదే ప్రకారంగా దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియదు. అయితే దేవుని యొక్క సంగతుల్ని గ్రహించటానికి దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకునుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మను పొంది ఉన్నాము. కాబట్టి మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపచాలడు. కాబట్టి ఇక్కడ మనం ప్రాముఖ్యంగా మనం గమనించగలిగితే దేవుణ్ణి తెలుసుకోవడం, దేవుని యొక్క సంగతుల్ని గ్రహించటం మూడు రకాలు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క సంగతులు దేవుని ఆత్మకే ఎరుక. ఎలా అంటే మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ ఎవ్వరికీ తెలియదు అన్నాడు. మరి దేవుని యొక్క సంగతుల్ని ఎరిగినటువంటి దేవుని యొక్క ఆత్మను దేవుడు తన కుమారులైన వారికి అనుగ్రహించినప్పుడు, ఇదిగో దత్తపుత్రత్వమును అనుగ్రహించినప్పుడు, పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని పొందినప్పుడు, కాబట్టి పరిశుద్ధాత్మ అంటే ఎవరు? దేవుని యొక్క ఆత్మ. దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియదు. మరి దేవుని సంగతులను ఎరిగినటువంటి ఆత్మను పొందినటువంటి నరుడు దేవుణ్ణి గ్రహించటం సులభం. అంటే బాప్తిసం పొందిన వారు, పాపక్షమాపణ పొంది రక్షించబడినటువంటి వారు, ఇదిగో ఎవరైతే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మించి నూతన సృష్టిగా బ్రతుకుతూ ఉన్నారో, దేవుడు తన ఆత్మను వారికి అనుగ్రహించి దత్తపుత్రులుగా ఎవరినైతే స్వీకరించాడో అలాంటి వారు దేవునిని తెలుసుకోవడం సాధ్యమయ్యేటువంటి కార్యక్రమం, దేవునిని ఎరగడం సాధ్యం. కాబట్టి మర్చిపోవద్దు, దేవుణ్ణి ఎరగడం మూడు రకాలు. ఒకటి, దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించుట ద్వారా.
అనేకులు పొందగోరి పొంద పొందలేకపోయారు. అయితే సామాన్యుడైనటువంటి వాడు సైతము దేవుని యొక్క ఆత్మను పొందుటకు దేవుడు వాగ్దానం చేశాడు. మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నాడు. నేడు సామాన్యుడైనటువంటి ప్రతి నరుడు, యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడనేటువంటి వ్యత్యాసం లేకుండా ప్రతి నరుడు కూడా దేవుని యొక్క ఆత్మను పొందేటువంటి అవకాశం ఉంది. అపోస్తలుల కార్యాలు రెండో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు పేతురు వారికి సువార్త ప్రసంగం చేసిన తర్వాత ఇదిగో వారి మాటలు విని మేమేం చేయాలని అడిగినప్పుడు సొల్యూషన్ చెప్పబడింది అపోస్తలుడైనటువంటి పేతురు ద్వారా. ఏం చెప్పాడైనా ముప్పై ఏడవ వచనంలో, వారి మాట విని హృదయంలో నొచ్చుకొని మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగుగా, ముప్పై ఎనిమిదవ వచనం, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అంటే దేవుని యొక్క ఆత్మ. ఇక్కడ మనం గుర్తించాల్సిందేటి? దేవుని యొక్క సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియదు. అంటే దేవుని యొక్క సంగతులు ఎరిగినటువంటి ఆత్మను బాప్తిస్మంలో మనం పొందుతూ ఉన్నాం. ఈ వాగ్దానం ఈ వాగ్దానం ఎవరెవరికి వాగ్దానం అంటే, ఈ వాగ్దానం మీకును అంటే పెంతెకోస్తు అనే పండుగ దినాన్ని ఆకాశము క్రింద నుండి భక్తిగల యూదుల్లో అనేకులు వచ్చినప్పుడు ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును, అంత మాత్రమే కాదు దూరస్తులందరికీ, మీకు మీ పిల్లలు అంటే యూదులు, యూదుల యొక్క సంతానం, అంత మాత్రమే కాదు దూరస్తులందరికీ అన్య జనాంగాన్ని వారికి కూడా, యెరూషలేము నుంచి ఆరంభమై యూదయ సమరయ భూ దిగంతముల వరకు కూడా. మర్చిపోవద్దు ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా మన ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ. ఇదిగో నేడు సువార్త ద్వారా ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం మనం చూసినప్పుడు, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం, మీరేలాగును రక్షింపబడి మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి. ఆయన పిలుస్తున్నాడా? నేడు పిలుస్తూనే ఉన్నాడు. ఎలా పిలుస్తున్నాడు?
ఇదిగో ప్రభువైన యేసు యొక్క మహిమను మీరు పొందాలని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను. అపోస్తలులు సువార్త ద్వారా ఆయన పిలుస్తున్నాడు, సువార్త ద్వారానే ఆయన పిలుస్తున్నాడు. మరొక రూపంలో ఆయన పిలవడం, పిలవబడు. కలల ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ, లేకపోతే మరొక రూపంలో కానీ, ప్రత్యక్షంగా ఆయన ఇదిగో ఈ లోకంలో ఇప్పుడు ప్రత్యక్షమై కానీ పిలిచే అవకాశం లేదు. సువార్త ద్వారా పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి పెండ్లి విందు చేసేటువంటి రాజుగారు ఎలాగైతే విందును ఆరగించండి అని చెప్పేసి మొత్తం అందరూ జనులందరినీ పిలిచాడో, అలాగే నేటికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు అపోస్తుల యొక్క సువార్త ద్వారా ఇదిగో తన మహిమను పొందాలని మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసు చెప్పాడు కదా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును అన్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసు పిలిచాడు, అపోస్తలు పిలిచారు. నేటికిని సువార్త ద్వారా మనం పిలువబడతా ఉన్నాం. ఎందుకు? ఈ వాగ్దానం పొందుటకు. ఏంటా వాగ్దానము? ఇదిగో మారు మనసు పొంది ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును, అనగా యూదులకు తమ తర్వాత వచ్చిన సంతానానికి అంత మాత్రమే కాదు, యు మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ నీ వాగ్దానం అనగా దాన్ని వివరించాడు. ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ వాగ్దానం. ఎందుకు ఈ వాగ్దానం? తండ్రిని మరింత దగ్గరగా ఎరగడానికి, తండ్రిని బాగుగా ఎరగడానికి, ఆయన మనస్సును, ఆయన సంకల్పాన్ని, ఆయన ఉద్దేశాల్ని, ఆయన తాత్పర్యాన్ని, ఆయన తన బిడ్డల నుంచి ఏం ఆశిస్తున్నాడో దాన్ని గ్రహించటాన్ని కోరుకున్నాడు దేవుడు. కాబట్టి మర్చిపోవద్దు, దేవుణ్ణి తెలుసుకోవడం మూడు రకాలు. ఇదిగో అందులో ఒకటే, దేవుణ్ణి తెలుసుకోగలవు గ్యారంటీగా. ఎలా తెలుసుకోగలవు? దేవుని యొక్క సంగతులు దేవుని ఆత్మకే తెలుసు, ఎవరికీ తెలియదు. అలాంటి ఆత్మను మనకు ప్రసాదిస్తున్నాడంటే ఇదిగో మీరు దేవుని ఎరుగుదురు అన్నాడు అనమాట. దేవుని ఆత్మను పొందినటువంటి వాడు వేరేవాడు మీకు బోధింపనక్కర్లేదు అన్నాడు. యోహాను రాసినటువంటి పత్రికలో మనం చూసినప్పుడు, చిన్నపిల్లలారా ఇదిగో మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు. ఎలా ఎరిగి ఉన్నారు? యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయిచున్నాను. ఎలా ఎరిగావు? ఇదిగో తండ్రి యొక్క ఆత్మను నువ్వు పొందుట ద్వారా ఎరిగావు.
అనేక పర్యాయాలు ఇదిగో నేను మీకు వ్రాయిచున్నాను, మీరు ఆయన ఎరిగి ఉన్నారు అన్నాడనమాట. ఎవరును మీకు బోధింపనక్కర్లేదు అని చెప్పడం జరిగింది. రెండో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో మీరు సత్యమైన సత్యం ఎరుగని వారైనందున నేను మీకు వ్రాయలేదు, మీరు దానిని ఎరిగి ఉన్నందునను ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదని ఎరిగి ఉన్నందునను మీకు వ్రాయిచున్నాను. కాబట్టి ఎలా ఎరిగావు నువ్వు దేవుణ్ణి? దేవుని ఎలా తెలుసుకోగలవు? సంపూర్ణమైనటువంటి సత్యాన్ని నువ్వు ఎలా గ్రహించగలవు? కాబట్టి దేవుని సంగతులు దేవుని ఆత్మకే ఎరుక. ఆయన తన ఆత్మనుకు తన ఆత్మను మనకు అనుగ్రహించటం ద్వారా మనము దైవికమైనటువంటి సంగతులను మనం ఎరగగలం. కాబట్టి దేవుని యొక్క సంగతులు దేవుని యొక్క సంగతులతోనే సరిచూడగలం. పరిపూర్ణంగా దేవుని ఎరగడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోగలం. ఎలాగా? అది కొందరికి మాత్రమే ఆ భాగ్యం ఇప్పుడు నేను చెప్పేది. కాబట్టి అపోస్తలుడైన పౌలు మాట్లాడాడు, ఆయన దేవుణ్ణి ఎరిగాడు. ఎలా ఎరిగాడు అని అంటే గలతీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినప్పుడు, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. మనుషుని యొక్క యోచన ప్రకారమైనది కాదు నేను ప్రకటించే సువార్త. మరి అప్పుడు అపోస్తలుడైన పౌలుని అడగండి, నీకు ఎలా సువార్త లభించింది, ఎవరు నీకు బోధించారు, ఎవరు నీకు ప్రకటించారని అడిగితే ఆయన ఇచ్చే సమాధానం ఇదే. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది, మనుష్యుని వలన దానిని నేను పొందలేదు, నేను మీకు ప్రకటించేటువంటి సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదు, మనుషుని వలన ఏ మనుషుని వలననైనను నేను దాన్ని పొందలేదు, నాకెవడనూ దాన్ని బోధింపను లేదు. కానీ మరి ఎవడో బోధించలేదా? లేకపోతే ఏ మనుషుని దగ్గర నుంచి నువ్వు సువార్తను పొందలేదా? మరి ఎలా పొందావు సువార్తనే? ఇదిగో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, యేసుక్రీస్తు బయలుపరచటం వలననే అది నాకు లభించినది. ప్రభు అయిన యేసు యేసుక్రీస్తు వారు అదిగో బయలుపరచుట ద్వారా దేవుని ఎరగలరు. ఇప్పుడున్నటువంటి మనుషులకి ఇది అప్లికబుల్ కాదు.
ఇదిగో అపోస్తలుడైన పౌలు అన్నాడు, మనుషుని యోచన ప్రకారమైంది కాదు నేను ప్రకటించే సువార్త. ఏ మనుషుని వలన నేను దాన్ని పొందలేదు ఆ సువార్తని. అంత మాత్రమే కాదు, ఎవడూ నాకు బోధించలేదు. మరి ఎలా నాకు తెలిసింది? నేను ప్రకటిస్తున్నాను కదా, నేను ప్రకటించేటువంటి ఈ సువార్త నేను ఎలా పొందాను? ఇదిగో యేసుక్రీస్తు నాకు అనుగ్రహించుట వలననే నేను పొందాను. ఎవరూ నాకు బోధించలేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించింది. కాబట్టి మొదటిది దేవుని యొక్క సంగతులన్నిటినీ ఎరిగినటువంటి తన ఆత్మను మనకు అనుగ్రహించటం ద్వారా దేవుని ఎరగలం. రెండవ సంగతి, దేవుని గూర్చి ప్రత్యక్షంగా యేసు ప్రభు వారు బయలుపరచుట ద్వారా మనం ఎరగలం. అపోస్తలుడైన పౌలుకి డైరెక్ట్గా ఆయన బయలుపరిచాడు. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం అదే. నన్ను చూచివాడు నా తండ్రిని చూస్తా ఉన్నాడు అన్నాడు. నా తండ్రి యొద్ద చూచిన సంగతులే నేను మీతో మాట్లాడుతున్నాను అన్నాడు ప్రభు. నా తండ్రి యొద్ద విన్న సంగతులనే నేను మీకు బోధిస్తున్నాను అన్నాడు. తండ్రిని బయలుపరుచుటకే నేను ఈ లోకానికి వచ్చాను అన్నాడు యేసు ప్రభు వారు. కాబట్టి మర్చిపోవద్దు, తండ్రిని మనం ఎరగగలమా? తప్పనిసరిగా ఎరగగలం, మూడు రకాలుగా. కాబట్టి మొదటిది, దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించడం ద్వారా. రెండు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగా కానీ తన జీవితం బోధల ద్వారా కానీ దేవుణ్ణి బయలుపరచుట ద్వారా మనం ఎరగగలం. మనం ఆయన తప్పనిసరిగా మనం ఎరిగేటువంటి అవకాశం ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయాన్ని మనం చూస్తే అక్కడ మనకి ఇలా వ్రాయబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆయనను బయలుపరిచెను. బయలుపరిచినటువంటి విధానం బైబిల్లో. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలు అన్నప్పుడు ఇదిగో యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉన్నారు ఎనిమిదో వచనంలో పద్నాలుగు ఎనిమిది. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు, ఫిలిప్పు నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచున్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని అలా చెప్పుచున్నావు.
తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముట్లేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుట్లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలను చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైన మీరు నన్ను నమ్ముడి. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు బయలుపరుచుట ద్వారా ఇదిగో మనం తండ్రిని ఎరగగలం, తండ్రిని ఎరగగలం. కాబట్టి అపోస్తుడైన పౌలు లాంటోడికి ప్రత్యక్షంగా ఆయనే బోధించాడు. ప్రత్యక్షంగా దేవుని గూర్చి యేసుక్రీస్తు వారే బయలుపాటు చేశారు. కానీ మిగిలినటువంటి జనాంగానికి అంతటికీ ఆయన బయలుపరిచినటువంటి సంగతులు వేరుగా ఉన్నాయి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇరవై ఆరో వచనం మనకి ఇలా వ్రాయబడింది. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి, మిమ్మును గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకు చాలా సంగతులు నాకు కలవు గాని నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించున్నానని చెప్పెను. ఇదిగో నా క్రియలు ఆయనను గూర్చి నాకు సాక్ష్యమిస్తున్నాయి. కాబట్టి నా అంతట నేనేమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. ఇదిగో నా మాటలను బట్టి మీరు గ్రహిస్తారు, నా జీవితాన్ని బట్టి మీరు గ్రహిస్తారు. ఏంటి? ఎవరిని? తండ్రిని. కాబట్టి అపోస్తుడైన పౌలుకు బయలుపరుచుకున్న విధానం ఎలాగంటే అది అది వేరుగా ఉంది. ప్రత్యక్షంగా ఏ మనుష్యుని యొక్క వలన నేను పొందలేదు, ఎవడునూ నాకు బోధింపలేదు. మరి ఎలా నీకు తెలిసింది సువార్త అంటే యేసుక్రీస్తు బయలుపాటు చేయడం వల్లనే నాకు తెలిసింది అన్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాల్లో, ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు బయలుపరచబడినదను సంగతి మునుపు సంక్షేమముగా రాసితిని. దేవదర్శనం వలన దేని గూర్చి? ఇదిగో క్రీస్తు మర్మము దేవదర్శనం వల్ల నాకు తెలియపరచబడినదను సంగతి మునుపు సంక్షేమముగా రాసితిని. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి క్రీస్తు యొక్క మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. కాబట్టి నాకు ఈ దేవదర్శనం ద్వారా లభించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది లిఖితపూర్వకమైనది. ఇదిగో దానిని మీరు చదివిన ఎడల దాన్ని బట్టి క్రీస్తు మర్మాన్ని గురించి మీరు తెలుసుకోగలరు. కాబట్టి మర్చిపోవద్దు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని దేవుని గురించి మనం గ్రహించగలమా? గ్రహించగలం. ఒకటే, అన్నీ ఎరిగినటువంటి తన ఆత్మను దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించడం ద్వారా మనం గ్రహించగలం. రెండవది, ఇదిగో యేసుక్రీస్తు వారు బయలుపాటు చేసిన దాన్ని బట్టి గ్రహించగలం. మూడోది, దేవదర్శనం వలన యేసుక్రీస్తును గూర్చి పొందినటువంటి జ్ఞానము. అపోస్తుడైన పౌలు లిఖించినటువంటి ఆ వాటిని మనం చదవటం వలన గ్రహించగలం అన్నాడు. మూడు మూడు రకాలుగా మనం ప్రభుని దేవుని గ్రహించగలం. దేవుని యొక్క సంగతులు మనం అర్థం చేసుకోగలం. లేదు, అత్యంత సామాన్యమైనటువంటి మనుషులకు కూడా నాలుగో రకం ఉంది. దేవుడు తన్ను తాను బయలుపాటు చేసుకున్నాడు. అదేంటి అని అంటే, ఇదిగో మనకి ఇలా మనకి రాయబడుతుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం మనం చూస్తే, దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విషిదమై ఉన్నది, దేవుడు అది వారికి విషిదపరిచెను. ఆయన అదృశ్య లక్షణములు ఆయనగా నిత్య శక్తి దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నది. కాబట్టి ఇది నాలుగో రకం. అంటే ఇది బైబిల్తో సంబంధం లేకుండా, ఉపదేశంతో సంబంధం లేకుండా, దేవదర్శనం వలన పౌలు పొందినటువంటి ఆ ఇదిగో ఆ మర్మాన్ని గూర్చినటువంటి సంగతుల్ని నువ్వు చదవనవసరం లేకుండా, దేవుని యొక్క ఆత్మను నువ్వు పొందనవసరం లేకుండా, అపోస్తులుడైన పౌలు ఇదిగో క్రీస్తు వలన అది నాకు ప్రత్యక్షంగా నాకు బయలుపరచబడింది అన్నట్టు కాకుండా, జస్ట్ నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని, నీ చుట్టూ ఉన్నటువంటి ఈ సృష్టింపబడినటువంటి వాటి జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడినటువంటి వాటిని ఆలోచించుట వలన నువ్వు దేవుణ్ణి గ్రహించడానికి కూడా అవకాశం ఉందని గుర్తించాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అనేక పర్యాయములు ఈ సంగతులు మనకు తెలియజేయడం జరిగింది. యోబు గ్రంథము పన్నెండో అధ్యాయం మనం చూసినప్పుడు, యోబు గ్రంథము పన్నెండో అధ్యాయంలో అయినను ఇదిగో ఆ సృష్టిని గూర్చి, భూమిని గూర్చి, లేకపోతే ప్రకృతిలో ఉన్నటువంటి మృగాలను గూర్చి నువ్వు విచారిస్తే యెహోవా హస్తము వీటిని కలుగు చేసినని తెలుసుకొనలేని వాడెవడు అన్నాడు. అంటే యెహోవా హస్తం వల్లనే సృష్టి సృజించబడింది అని గ్రహించగలవు. దేనిని వలన? అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధిస్తాయి. ఏమని బోధిస్తాయి? ఆకాశ పక్షులను విచారించుము, ఆ పక్షులు నీకు తెలియజేస్తాయి. భూమిని గూర్చి నీవు ధ్యానించిన యెడల ఆ భూమి నీకు బోధిస్తుంది. సముద్రములోని చేపలు దానిని నీకు వివరించి, వీటన్నిటిని బట్టి యోచించుకుని యెడల యెహోవా హస్తము వీటిని కలుగు చేసినని తెలుసుకొనలేని వాడెవడు?
కాబట్టి సృష్టింపబడిన వాటిని నువ్వు యోచిస్తే, ఆలోచిస్తే, వివేకముతో గమనించగలిగితే యెహోవా హస్తం వల్ల ఇవి కలిగినే నువ్వు గ్రహించగలవు. సృజింపబడిన ప్రతి దానిని నువ్వు పరిశీలించడం ద్వారా నువ్వు దేవుణ్ణి గ్రహించగలవు. దీనికి ప్రత్యేకంగా దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను పొందాల్సిన పని లేదు. లేదా అపోస్తులుడైన పౌలు మాదిరిగా ఇదిగో యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగా బయలుప బయలుపాటు చేయాల్సిన పని లేదు. లేకపోతే గ్రంథంలో ఉన్నటువంటి సంగతులను చదవాల్సిన పని కూడా లేదు. సృష్టింపబడిన వాటిని ఆలోచించటం వలన నీకు బయలుపడుతుంది. కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ కీర్తన మొదటి నుంచి మనకి ఇలా రాయబడింది, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి. ఆకాశము దేవుని మహిమను వివరించున్నది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురం చేయుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. అయినా కానీ మాట లేకపోయినా, స్వరం లేకపోయినా, భాష లేకపోయినా ఇదిగో అవి మనకు బోధిస్తూనే ఉన్నాయి. అంతరిక్షం ఆయన చేతి పనిని, ఆకాశములు దేవుని యొక్క మహిమను వివరిస్తూ ఉన్నాయి. అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూసినప్పుడు, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారమును అనుగ్రహించుచు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు, మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని ఇదిగో బిగ్గరగా చెప్పిరి. తన్ను గూర్చినటువంటి సాక్ష్యం ఎక్కడ పెట్టాడంట దేవుడు? తన్ను గూర్చిన సాక్ష్యం అయినను ఆయన మీకు ఆకాశము నుండి వర్షమును. ఆకాశం ఉంది, ఆకాశంలో జల జలచరాలు ఉన్నాయి. ఆకాశము నుండి ఇదిగో వర్షం భూమి మీద కురిపిస్తున్నాడంటే అది దేవుని యొక్క సాక్ష్యం. అది ఆయనను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను, ఋతువులు ఋతువులు ప్రకారంగా సీజనల్ ఫ్రూట్స్, ఋతువులు ఫలభరితమైన ఫలవంతములైన ఋతువులు దేవుని యొక్క సాక్షులు. ఆహారమును అనుగ్రహించుచు, భూమి మీద ఆహారం పండుతూ ఉంది. ఈ ఋతువుల వల్ల వర్షించే వర్షం వల్ల భూమి మీద ఆహారం పండుతూ ఉంది. ఆహారమును అనుగ్రహి ఉల్లాసముతో మీ హృదయములు నింపుచు. పండినటువంటి పంట ఆహారాన్ని మనం భుజించినప్పుడు నీ హృదయం ఎంత ఉల్లసింతుంది, దేవుని సాక్ష్యం అది. వీటిని బట్టి నువ్వు ఆలోచించగలిగితే దేవుణ్ణి నువ్వు గ్రహించగలవని గుర్తించాలి. కాబట్టి మర్చిపోవద్దు, దేవుణ్ణి తెలుసుకోవచ్చు మూడు రకాలుగా.
నాలుగో రకం కూడా ఉంది. అది గ్రంథంతో పని లేకుండా, గ్రంథాన్ని చదవాల్సిన పని లేకుండా, ఇదిగో ప్రభువైన యేసుక్రీస్తు వారు బయలుపాటు చేయాల్సిన పని లేకుండా, నీవు దేవుని యొక్క ఆత్మను, దేవుని సంగతులు ఎరిగినటువంటి దేవుని యొక్క ఆత్మను పొందాల్సిన దాంతో పని లేకుండా, జస్ట్ నీ కంటి కనబడే దృశ్యమైన వాటిని పరిశీలన చేయడం ద్వారా, ప్రకృతిలో ఉండే సమస్తాన్ని నువ్వు పరీక్షించటం ద్వారా, సృజింపబడిన వస్తువులను ఆలోచించటం వలన నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలో తెలుసుకోగలవు. మర్చిపోవద్దు, ఎన్ని అవకాశాలు ఉన్నప్పుడు దేవుని ఎరగట్లేదంటే, దేవుని గ్రహించట్లేదంటే పశుప్రాయుడిగా మారిపోయావేమో. నీ దేవుడు ఎవరో, ఆయన కుమారుడు ఎవరో నువ్వు ఎరగకపోతే, నీ సృష్టికర్త ఎవరో, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని సృజించింది ఎవరో నువ్వు గ్రహించకపోతే పశుప్రాయుడు అయిపోయావు, వివేకం కోల్పోయావు. మనుషులకున్న వివేచన నువ్వు కోల్పోయినప్పుడు పశుప్రాయుడివి. దేవుని గురించిన జ్ఞానాన్ని నువ్వు పొందట్లేదు. ఏదో వర్షం కురుస్తుంది, పంటలు పండుతున్నాయి అనుకున్నవే తప్ప, ఇదిగో కురుస్తున్నటువంటి వర్షం దేవుని సాక్షి, పండుతూ ఉన్నటువంటి పంటలు దేవునికి సాక్షులు, ఫలవంతములైన ఋతువులు దేవుని గురించి సాక్ష్యాన్ని పలుకుతూ ఉన్నాయి. అర్థం కావటం లేదా? నిజమైనటువంటి దేవుణ్ణి ఎవరో గ్రహించటంలో సతమతమవుతున్నావా? మర్చిపోవద్దు, మీకు సంపూర్ణంగా సంగతుల్ని తెలియపరచడానికి, రాయబడినటువంటి సంగతులను మరుగు లేకుండా తెలియపరచడానికి మేము ఎల్లప్పుడూ మా సేవలు సిద్ధంగా ఉన్నాయి. ఎలాంటి సందేహం ఉన్నా ఇదిగో దయచేసి మీరు మాకు తెలియజేయాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. దేవుడిని గ్రహించండి, బావుగా గ్రహించండి, ఆయన సంకల్పాన్ని గ్రహించండి, దేవుడు ఎవరో గ్రహించండి, ఇదిగో జీవితాల్ని దిద్దుకోండి. దేవుని యొక్క సంకల్పంలో మన పాత్ర ఏంటో, ఎందుకు దేవుడు మనల్ని సృజించుకున్నాడో, మన ఈ జీవితం నుంచి ఆయన ఏం ఆశిస్తూ ఉన్నాడో, ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనం ప్రయాణం చేయాల్సిందో, మనము మన భవిష్యత్తుని స్పష్టంగా మనం గ్రహించి జ్ఞానయుక్తంగా వివేకంతో అడుగులు ముందుకేయాలని ప్రేమతో కోరుకుంటూ ఇంతటితో ఈ సందేశాన్ని ముగిస్తూ ఉన్నాను. మీలో ప్రతి వారికి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.